ఏమండోయ్, ఈరోజు మా చెట్టుకి బజ్జీ మిర్చి కాసేయండి. వాటితో ఈరోజు బజ్జీలు వేసుకుందాం. ఒక మూడు టేబుల్ స్పూన్లు శనగపిండిని తీసుకున్నాను. ఒక స్పూను బియ్యపిండిని తీసుకున్నాను. కొద్దిగా పెరుగు వేసుకుని అందులోనే కొద్దిగా వంట సోడా, మీ టేస్ట్కి తగినట్టుగా ఉప్పు, కారం, ఇంకా పసుపు, కొద్దిగా వాము వేసుకొని స్మూత్ బ్యాటర్లా కలిపేసుకోవాలి. ఇక్కడ పిండి అస్సలు పలచన అవ్వకూడదండి. పలచన అయితే ఆయిల్ ఎక్కువ లాగేస్తాయి. చూపించిన విధంగా పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. తర్వాత మిరపకాయల మధ్యన ఘాట్లు పెట్టుకొని అన్ని మిరపకాయలు కూడా మధ్యలో ఘాట్లు పెట్టేసుకోవాలండి. తర్వాత ఈ మిరపకాయల్లోనే కొద్దిగా వామును వేసేసుకున్నాను నేను. తర్వాత మనం కలుపుకున్న పిండిని గ్లాసులో వేసేసుకొని మిరపకాయని ముంచితే పిండి కరెక్ట్గా దాన్ని చుట్టూ పట్టుకోవాలి. ఈ విధంగా పిండిని కలుపుకోవాలన్నమాట. తర్వాత కడాయిలో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఒక్కొక్క మిరపకాయని వేసుకొని మంచి ఎర్రగా వేయించేసుకుంటే మిర్చి బజ్జీ రెడీ అయిపోతుంది. ఇందులోనే మనం ఉల్లిపాయ, ఉప్పు, కారం, కొద్దిగా కొత్తిమీర వేసుకుని కలిపేసుకుంటే దానిపైన నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. మా మిర్చి బజ్జీలు చాలా బాగా వచ్చాయి కదా, మంచి లావు లావుగా. ఒకవేళ పిండి కన్సిస్టెన్సీ పలచనైందనుకోండి, మళ్ళీ ఇలా తయారైన బజ్జీలు కూడా సెకండ్ టైము పిండిలో ముంచి కూడా వేసుకోవచ్చు. మరింత లావుగా ఇష్టపడే వాళ్ళు అలా కూడా చేసుకోవచ్చు. మరి లేట్ ఎందుకు, సబ్స్క్రైబ్ చేయండి మరి. Thank you for watching.